మీరు గ్రామీణ ప్రాంతాలను చూసినప్పుడు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ముఖ్యంగా అక్కడ శ్వేత్ సింధి అంటే షేక్ చందులు అంటారు, షేత్ సింధి, నిరటి, సుంకరి, మస్కరి, గ్రామ సేవకుడు, విఆర్ఏలకు గల పేర్లతో వివిధ పేర్లతో పిలుస్తారు. గ్రామాల్లో రెవెన్యూ శాఖ సిబ్బందిగా వీళ్ళు పనిచేస్తూ ఉంటారు. రైతుల నుండి భూమి శిస్తు వసూలు చేస్తూ శాంతి భద్రతలు కాపాడు ప్రభుత్వంలో అన్ని శాఖల అధికారుల గ్రామానికి సంబంధించిన సమాచారాన్ని అందిస్తూ అతి తక్కువ జీతంతోనే నామమాత్రపు ఒక ప్రత్యేక పరిస్థితుల్లో మేమున్నాము అన్నట్టుగానే జీవిస్తున్నారు. వాళ్ళకి అనేక రకాల ఇబ్బందులు ఉన్నాయి, చీకట్లో మొగ్గుతూ ఉన్నారు విఆర్ఏ, విఆర్ఓ, గ్రామ సేవకులు. ఈ విఆర్ఓ, విఆర్ఏ వ్యవస్థ ఏదైతే ఉందో 3 రూపాయల జీతంతో ప్రస్తుతం 10,500తోని 10,000తోని చాలి చాలని జీవితం గడుపుతున్నారు. పెన్షన్ లేదు దరిద్రానికి. తాత ముత్తాత నుండి వారసత్వంగా చేస్తున్న ఉద్యోగాలు ముఖ్యంగా దళిత కుటుంబాలు కావచ్చు, ఇతర ఏ కుల కుటుంబాలైనా కావచ్చు. సో విఆర్ఏలకు ప్రమోషన్స్, పే స్కేల్స్ ఇస్తూ సర్దుబాటు కోసం తెచ్చిన జీవో నెంబర్ 81, 85, 98 ద్వారా 61 సంవత్సరాల వయసు పైబడిన వారు, 60 సంవత్సరాల లోపు ఉన్నవారు అనే రెండు వర్గాలుగా సృష్టించి 60 సంవత్సరాలు పైబడిన వాళ్ళకి అయితే విఆర్ఏ చనిపోయిన తర్వాత విఆర్ఏలు వారసులు వారి విద్యార్థులను బట్టి ఇతర జూనియర్ అసిస్టెంట్ వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉన్నటువంటి ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. సో ఆ విధంగా విఆర్ఏ లేకపోతే షేక్ చంద్ గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి సేవకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబాలు పేదరికంలో మగ్గుతూ ఉన్నాయి. అందరి తలలో నాలుకలాగా ఉండి ఒక కుటుంబ సభ్యుడిలాగా, ఒక పెద్ద కొడుకులాగా, ఒక ఇంటి బిడ్డలాగా ఉండి అనేక సేవలు అందిస్తున్నటువంటి వీళ్ళ కుటుంబాలు చాలా దయనీయమైన పరిస్థితిలో ఉన్నాయని తెలియజేస్తాను. సో వీళ్ళకి పెన్షన్ విధానం ఉండాలి, జాబ్ గ్యారెంటీ ఉండాలి, వాళ్ళ పిల్లలు కారుణ్య నియామకాలు ఉంటే బాగుంటుందనేది ఆయా వర్గాల నుంచి వినపడుతున్నటువంటి మాట. ఆ విధంగా ముందుకెళ్ళాలని పరిస్థితిని మనం చూస్తాను. జీవో నెంబర్ 81 18,000 మందికి పూర్తి స్థాయిలో న్యాయం జరిగింది. 50 సంవత్సరాలు పైబడిన 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి వీఆర్ఏలు కొందరు హైకోర్టులో కేసు వేస్తే 81 జీవో తయారు చేసేటప్పుడు సరైన ఆలోచన చేయలేదు కాబట్టి మరోసారి ఆలోచన చేయాలని చెప్పేసి 55 నుంచి 60 సంవత్సరాల వాళ్ళకు కూడా న్యాయం చేయాలని చెప్పేసి హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది, ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. సో ఆ విధంగా వీఆర్ఏలు రిటైర్మెంట్ అయిన వాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీదనే ఉన్నది. సో 55 నుంచి 61 సంవత్సరాలు వీఆర్ఏలు ఒక్క జీతం కూడా తీసుకోకుండా ఎలాంటి ఆర్థిక ప్రయోజనం లేకుండా పదవి విరమణ చేసి పొందినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. పాపం పే స్కేల్స్లో ఏదో నామాత్రంగా అడ్డేకి పావుసేరు అట్లా ప్రత్యేక పరిస్థితులు ఉన్నాయి. సో ఊరికి తలలో నాలుగులా ఉండి సేవలు అందిస్తున్న వాళ్ళ కనీస వేతనాలను పెట్టే పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఎవరు అధికారులు వచ్చినా, పోలీసు వాళ్ళు వచ్చినా వీళ్ళ అధికార సమాచారం ఇవ్వాలి, లేకపోతే గ్రామంలో కొత్తగా వచ్చినటువంటి టీచర్స్ కానీ, లేకపోతే అంగన్వాడీస్ కానీ, లేకపోతే ఆశా వర్కర్లకు కానీ సంబంధించి కానీ, లేకపోతే అంటే గ్రామ పరిపాలనకు సంబంధించి అన్ని విభాగాలకు సంబంధించి, అటు అగ్రికల్చర్ సెక్టారు, ఇటు ఇండస్ట్రియల్ సెక్టార్, ఇటు లోన్లు ఎవరికి వచ్చినా అన్నిటికి సంబంధించి షేక్ సింద్ అంటారు, శ్వేత్ సింధి, నిరిటి, సుంకరి, మస్కరి, గ్రామ సేవకుడు. ముఖ్యంగా గ్రామ సేవకులే వీళ్ళు చాలా సర్వీస్ చేస్తున్నప్పటికీ కూడా సో వీళ్ళ కుటుంబాలు చీకట్లమవుతున్నాయి కాబట్టి వాళ్ళకి సరైనటువంటి జీతాలు ఇవ్వాలి, వాళ్ళకి పెన్షన్ విధానాన్ని ప్రవేశపెట్టాలని తెలియజేస్తూ, మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో అయినా తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.